ఏమండి, మీకు ఎన్ని నెలలు బట్టి చెప్తున్నాను ఆ చెప్పులు కొనుక్కోమని. మీరు ఆ చెప్పులు పిన్నిస్ పెట్టి తిరుగుతున్నారు. అదైనా గుచ్చుకుంటే ఎంత ప్రమాదం.
సరే రాధా, ఈ నెల జీతంలో 300 మిగిలింది కదా, పెద్దబాబు స్కూల్ నుంచి రాగానే వెళ్ళి చెప్పులు తీసుకొని వచ్చేద్దాం, ఓకేనా?
ఓకేనండి.
సరే అయితే.
హాయ్ రిద్దు బాబు, వచ్చేసావా?
వచ్చేసానమ్మా. డాడీ, నీకు ఒకటి చెప్పాలి. ఈరోజు మా టీచరు నేను బాగా చదువుతున్నానని నాకు టాలెంట్ టెస్ట్ లో సెలెక్ట్ చేశారు. రేపు 300 రూపీస్ ఎంట్రన్స్ ఫీ కట్టమన్నారు.
సూపర్ అమ్మాయి, బాగా చదువుకోవాలి, ఓకేనా? రేపు స్కూల్కి వెళ్ళి అమౌంట్ 300 పే చేద్దాం, ఓకేనా?
ఓకేనన్నా.
ఈ నెల కూడా మీ పాత చెప్పులకి కొత్త పిన్నిస్ తప్పేలా లేదు. హాయ్ చిల్డ్రన్, చూసారు కదా వీడియో. సో అక్కడ ఫాదర్ యొక్క తన అవసరాన్ని కూడా సాక్రిఫైస్ చేయడం చూసాం కదా. సో ఎన్ని జనరేషన్స్ మారినా కూడా ఎర్త్ మీద పేరెంట్స్ యొక్క సాక్రిఫైస్ అనేది ఎప్పటికీ మారదు. సో వాళ్ళ చిన్న చిన్న అవసరాలు కూడా వదులుకుంటేనే వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తుకి అది బంగారు బాట అనేది వేస్తుంది. సో ఈవెన్ నా లైఫ్లో కూడా మా ఫాదర్ చేసిన ఎంతో సాక్రిఫైస్, అతను చూపించిన ధైర్యం, అతను చూపించిన ప్రేమ, ఇవన్నీ ఆ నన్ను చెల్లిని ఈరోజు ఇంత ఉన్నతంగా స్థిరపడేలాగా చేశాయి. కాబట్టి మా ఫాదర్ మమ్మల్ని మిస్ అయ్యి, మేము అతన్ని మిస్ అయ్యి 17 ఇయర్స్ అవుతున్నా కూడా అతని యొక్క బర్త్డే మాత్రం మాకు ఎప్పుడు కూడా పండగ రోజే. సో ఈరోజు అతని బర్త్డే సందర్భంగా ఈ వీడియోని చేయడం జరిగింది. హ్యాపీ బర్త్డే నాన్న. అయితే ఈ వీడియో ద్వారా మీకు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, పేరెంట్స్ అనేవాళ్ళు లైఫ్లో మనకి గాడ్ రియల్ ఇచ్చిన గాడ్ గిఫ్ట్ అది. సో వాళ్ళు లేకపోతే మన చిన్న అవసరాలు కూడా తీరవు. వాళ్ళు ఎన్నో చిన్న చిన్న అవసరాలు కూడా వదులుకొని మనకు కావాల్సినవన్నీ ఇస్తున్నారు. సో అలాంటి పేరెంట్స్ని మీరు హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయండి. పెద్ద పెద్ద ర్యాంక్స్ లేదంటే ఏదో పెద్ద పెద్దగా ఏం కాదు, చిన్న చిన్న విషయాల్లో కూడా కొంతమంది పేరెంట్స్ని హ్యాపీగా ఉంచట్లేదు. సో వాళ్ళ మాట వింటూ చిన్న చిన్న విషయాల్లోనైనా వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళు ఉన్నంత కాలమే మనకి ధైర్యం, భరోసా అన్నీ ఉంటాయి. సో వాళ్ళు లేనప్పుడు ఆ పెయిన్ ఎలా ఉంటుంది అనేది నేను ఫేస్ చేశాను కాబట్టి మీకు ప్రతిసారి పేరెంట్స్ని బాగా చూసుకోండి, పేరెంట్స్తో బాగా ఉండండి అని చెప్పేసి చెప్తూ ఉంటాను. సో అండ్ స్పెషల్లీ మా నాన్నగారి బర్త్డే రోజు మీకు ఈ మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి ఈ వీడియో చేశాను. వాళ్ళ యొక్క సాక్రిఫైస్ చూపించాలని ఈ వీడియో చేశాను చిన్నగా. మీరు కూడా అంకుల్ యొక్క బ్లెస్సెస్ మీ అందరి యందు ఉండాలనుకుంటున్నాను. మీరు నిజంగా మీ పేరెంట్స్ మాట వినాలి అని నాకు ప్రామిస్ చేస్తే మాత్రం కామెంట్స్ ద్వారా తెలియచేయండి, ఓకేనా? అండ్ అలాగే ఈ వీడియో ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుందంటే షేర్ కూడా చేయండి. Thank you children. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పేరెంట్స్ ఎవ్వరు కూడా మనం పాడవ్వాలని చెప్పరు. కాబట్టి వాళ్ళ మాట వింటే సగం సక్సెస్ మనం అయిపోయినట్లే. So once again listen your parents word. And అలాగే అందరి తరఫున మరొకసారి మా నాన్నగారికి హ్యాపీ బర్త్డే నాన్న, లవ్ you నాన్న. మీరు లేకపోతే ఈరోజు మేము లేము.